హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీందర్ మడూరి, మీ ఎంఆర్ వ్లాగ్స్కి స్వాగతం. నేను ఇటీవల మా ఫ్రెండ్స్తో కలిసి వైజాగ్ వెళ్ళా. బైక్ పైన వైజాగ్ సిటీ బీచ్లు అందాలు చూశాను. రండి వెళ్దాం. ఓ రోజు ముందు మా ఫ్రెండ్స్ ట్రావెల్స్ బస్సులో వెళ్తే నేను మరుసటి రోజున మన Hyderabad ఇమ్లీబన్ బస్ స్టేషన్ నుంచి బస్సులో వెళ్ళా. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు Hyderabad నుంచి వైజాగ్కు వెళ్ళే బస్సుకు టికెట్ బుక్ చేసుకుని కాస్త ముందుగానే ఐబీఎస్కు చేరుకున్నాను. కానీ ఆ రోజు నేను ఎక్కే బస్సు ఓ గంటన్నర ఆలస్యంగా వచ్చింది. సుమారు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మా బస్సు Hyderabad నుంచి బయలుదేరింది. రాతంతా మా ప్రయాణం సాగింది. మరుసటి రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు వైజాగ్ చేరాం. అక్కడికి వెళ్ళాక మా ఫ్రెండ్స్కు ఫోన్ చేస్తే బైక్పై మా ఫ్రెండ్ వచ్చి నన్ను పికప్ చేసుకున్నాడు. అలా నేను మా ఫ్రెండ్ బైక్ ఎక్కి వైజాగ్ సిటీ తిరుగుతూ నా కెమెరాకు పని చెప్పా. మీరు కూడా చూడండి వైజాగ్ సిటీ అందాలు. చూడండి, ఆర్కే బీచ్ వద్ద వాహనాల సందడి. బీచ్ పక్కనే మనకు నో హోటల్ హోటల్ కనిపిస్తుంది. ఇందులోనే పెద్ద పెద్ద సెలబ్రిటీలు వైజాగ్లో మ్యాచ్ ఉన్నప్పుడు క్రికెటర్లు ఇందులోనే బస చేస్తారట. చూడండి, బీచ్లో అలలు ఎలా ఎగిసిపడుతుంటే పర్యాటకులు ఎలా సందడి చే బీచ్ పక్కన రోడ్డు చౌరస్తాలో మనకు ఎన్టీఆర్ విగ్రహం కనిపిస్తుంది. చూడండి ఎన్టీఆర్ విగ్రహం. చూడండి, బీచ్కి ఇటువైపు రోడ్డు పక్కన ఉదయం వేళ టిఫిన్ సెంటర్ల వద్ద టిఫిన్ చేసేందుకు జనం ఎలా నిల్చున్నారు. మనం ఇక్కడ రోడ్డుకు ఒకవైపు వరుసగా టిఫిన్ సెంటర్లు ఉంటాయి. మనకు నచ్చిన టిఫిన్ చేయొచ్చు. పదండి, బీచ్ రోడ్డు పక్కల విగ్రహాలు, బిల్డింగ్లు, వాటి అందాలు చూసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇవి బీచ్ ఒడ్డున రోడ్డు పక్కన పిల్లలు ఆడుకునేందుకు ఏర్పాటు చేసిన ఆట వస్తువులు. చూడండి చూడండి బీచ్ అలల సవ్వడితో ఎంత అందంగా కనిపిస్తుందో.
ఆర్కే బీచ్ నుంచి మేము అక్కడి నుంచి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉన్న రుషికొండ బీచ్కి వెళ్ళాం. రుషికొండ బీచ్లో సాయంత్రం వేళ పర్యాటకుల సందడి ఎక్కువగా ఉంది. చూడండి, సాయంత్రం వేళ బీచ్ వద్ద పర్యాటకులు ఎలా సందడి చేస్తున్నారు. ఆర్కే రుషికొండ బీచ్ చూశాక మేము ఆర్కే బీచ్ ఎదురుగానే మేము రూములు తీసుకున్నాం. మా అదృష్టం కొద్దీ మాకు రూమ్లు పైన పెంట్ హౌస్లో దొరికాయి. రాత్రి భోజనం చేశాక రోడ్డుకు అటువైపున ఉన్న బీచ్లో రాత్రి అలలను చూస్తూ చక్కని మధురానుభూతిని పొందాం. చూడండి, రాత్రి వేళ ఆర్కే బీచ్ అందాలు ఎట్లా ఉన్నాయో, లైటింగ్ అక్కడ అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి, బీచ్ కనిపించేదే బీచ్. చూడండి, రాత్రి వేళ అలలు ఎలా ఉన్నాయో, సవడి ఎలా చేస్తున్నాయో.
తినే చేపలే కాకుండా ఎన్నో రకాల చేపల్ని మనం ఇక్కడ చూడొచ్చు. సముద్రంలోంచి బోట్లో పట్టుకొని తెచ్చిన చేపలను ఇక్కడ హోల్సేల్గా కొనుగోలు చేసి మార్కెట్లో విక్రయిస్తారు. బొంబాయి, చెన్నైతో పాటు లోకల్ మార్కెట్లో డిమాండ్ వీటికి ఉంది. చాలామంది హార్బర్కు వచ్చి తమకు నచ్చిన చేపలను కొని తీసుకెళ్తారు. అరే ఇదేంటి పురుగులా ఉన్నాయి? కాదండి, ఇవి కూడా చేపలే. చూడండి ఎలా ఉన్నాయో. fish హార్బర్లో మేము మాకు నచ్చిన చేపలను కొని అందరం కలిసి ఓ చోట మేమే స్వయంగా వండి చేపల పులుసు ఫ్రైతో భోజనాలు చేశాం. ఫ్రెండ్స్, నేను వైజాగ్లో రెండు రోజులు ఉండి చూసిన బీచ్లు, ఫిషింగ్ హార్బర్ విశేషాలు చూపాను. మున్ముందు నేను చేసే టూర్లు, అక్కడ విశేషాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి మీ మిత్రులు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.